ప్రేక్షకులకు విజ్ఞప్తి అండి, నేనైతే ఈ పాటలు దేవుడు నాకు ఇచ్చిన వరం అంతేగాని నేను ఎలాంటి సంగీతం నేర్చుకోలేదు. మరి చిన్న వయసు నుంచి కూడా నేను మరి నా పాటలు పాడటం అలవాటు. ఇది జస్ట్ ఎంకరేజ్మెంట్ కోసం పాడుతున్నాను అంతేగాని మరి నేను ఇక్కడ ఏదో చేయాలని కాదు. మరి దీనిలో ఏదైనా తప్పులుంటే మన్నించండి, ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దండి. ఇది నేను నాకు ఈ తబలా వాయించడం కూడా ఏదో లయగా అలా వాయిస్తాను కానీ నేను ఎక్కడ నేర్చుకోలేదు, పాటలు కూడా ఎక్కడ నేర్చుకోలేదు, సంగీతం కూడా ఎక్కడ నేర్చుకోలేదండి. దయచేసి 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 ఎవ్వరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు ప్లీజ్. మీకు ఇష్టమైతే ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా విజయము, నీ కృపయే ఆధారము. నీవే నా విజయము, నీ కృపయే ఆధారము. నూతన గీతమునే పాడెదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. కడలి తీరం కనపడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు. కడలి తీరం కనపడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నూతన గీతము నే పాడెదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. నూతన గీతమునే పాడెదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను.